Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను మార్నింగ్ మార్నింగ్ లేచి చూడండి ఫ్రెండ్స్, ఇలా పూజ చేసుకున్నాను. ప్రతిరోజు దేవునికి పూజ చేసుకుంటే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా పూజ చేసుకున్న తర్వాత బయట కూడా తులసమ్మ ఉంది, తులసమ్మ కూడా తులసికోట ఉంది. తులసికోట దగ్గర కూడా రోజు డైలీ పూజ చేసుకుంటాను రోజు. ఇలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారికి వాచ్ గిఫ్ట్ ఇచ్చాను ఫ్రెండ్స్, జనవరి 1 సందర్భంగా. చూడండి, మా వారికి గిఫ్ట్ నేనే పెట్టాను. గిఫ్ట్ ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చూసారా, మా హస్బెండ్కి ఎక్కువ వాచ్లు ఇష్టపడరు కానీ నేను తీసుకున్నాను పెట్టుకోవాలనేసి. చూద్దాము. నెక్స్ట్ అయిపోయినాక టిఫిన్ చేద్దామనేసి గారెలకి వేసాను ఫ్రెండ్స్. ఉల్లిగారెలు వేసాను చూడండి, వేడివేడిగా ఉల్లిగారెలు, దాంట్లో కొబ్బరి చట్నీ కూడా రెడీ చేశాను.
ఎందుకంటే మా అబ్బాయి హాస్టల్లో ఉంటాడు, వెళ్ళాలనేసి ఫాస్ట్ ఫాస్ట్గా గారెలు వేసేసాను. చూసారా, ఇదిగోండి రెడీ అయిపోయినవి వేడి వేడి ఉల్లి గారెలు, చిల్లు గారెలు. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టేస్ట్ చూద్దాము. చాలా వేడిగా ఉంది చూడండి, చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.